అమ్మ ప్రసాదం. ఆశ్రమంలోనే పుట్టి పెరిగిన ఒక ఆంబోతును నిరంజనానంద స్వామి మధుర మీనాక్షి దేవాలయానికి కానుకగా గత నెలలో పంపారు. అక్కడి వారు దానికి బసవడని పేరు పెట్టి లక్షణంగా అలంకరించి ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిన సాంబశివయ్యరుతో సహా ఫోటో తీయించి ఆ ఫోటో పూర్వకాలపు పట్టంచు శాలువా, విభూతి, కుంకుమ ఇత్యాది ప్రసాదాలు ఇచ్చి పంపగా వచ్చాడు ఆ అయ్యరు. ఆగస్టు 15వ తేదీ స్వతంత్ర దినం నాటి నుండి జనం జాస్తిగా ఉండడం వల్ల పగలంతా జూబ్లీ హాల్లోనే ఉంటున్నారు భగవాన్. ఈ ఉదయం నేను వెళ్ళేసరికి భగవాన్ సావధానంగా కూర్చుని ఉన్నారు. పెద్ద పళ్ళెంలో శాలువా, విభూతి, కుంకుమ మొదలైనవి పెట్టుకొని సాంబశివయ్యర్ సన్నిధికి వచ్చారు. వారి వెనుకనే వచ్చిన బ్రాహ్మణులంతా నా కర్మన నా ప్రజయా ధనేన అంటూ మంత్రం చదివారు. అంతా నమస్కరించి లేచారు. భగవాన్ నా వైపు చూసి, మన పసరాన్ని మీనాక్షి దేవాలయానికి పంపారు తెలుసా అన్నారు. తెలుసును, అది వెళ్ళేనాడు పసుపు కుంకుమ ఇత్యాదులతో అలంకరించబడి ఉంటే ఏమిటి కారణమని పశువుల కాపరిని అడిగి తెలుసుకున్నాను అన్నాను. భగవాన్ వారు తెచ్చిన పళ్ళెం ఆదరంతో పట్టుకుని విభూతి కుంకుమ నుదుట ధరిస్తూ, ఇదిగో ఇది మీనాక్షి ప్రసాదం అన్నారు. అప్పటికే కంఠం గద్గదమైంది. ఇంతలో సాంబశివయ్యర్ ఆ శాలువా భగవాన్ పాదాల మీద కప్పాడు. భగవాన్ కంపిత శరీరంతో దాన్ని తొలగిస్తే పరిచారకుడది ఎత్తి కుడివైపున సోఫా మీద కప్పాడు. భగవాన్ చేతితో ఆ శాలువా సవరిస్తూ మా వైపు చూచి, తల్లి మీనాక్షి పంపింది అమ్మ ప్రసాదం అంటూ మాట పెగలక మౌనం దాల్చారు. కళ్ళు ఆనంద భాష్పాలతో ఆవరించబడి అనిమేషత్వం చెందినవి. శరీరం అచలమైంది. ఆ దృశ్యం చూసి ప్రకృతియే నిశ్శబ్దత చెందినట్లు అనిపించింది. అప్పుడు అందరి కన్నులు చెమ్మగిల్లాయి. భగవాన్ బాలుడై ఉండగా తిరుచ్చిలిలోనే ఉంటూ ఇంట్లో ఎవరో తమపై కోపించుకుంటే దేవాలయానికి వెళ్ళి సహాయాంబ చాటున కూర్చుని దుఃఖించారట. ఆ అమ్మ వారిని ఏ విధంగా ఊరడించిందో, ఏ ఆశ చూపిందో వారికే తెలియాలి. 3 ఏండ్లకు ముందొకసారి డాక్టర్లు దంపుడు బియ్యం వండి పెడితే భగవాన్ శరీరానికి మంచిదని అంటే ఆశ్రమవాసులంతా చేస్తామని శ్రీవారితో మనవి చేశారు. అందరికీ అదే చేయగలరటయ్యా అని భగవాన్ అడిగితే అది అసాధ్యం, భగవాన్ వరకు తయారు చేయగలను, స్వీకరించాలి అని భక్తులు ప్రార్థించారు. భగవాన్ సుతరాం సమ్మతించలేదు. కడకు అమ్మ కోవెల్లో నివేదనగా విడిగా వండుతాం కదా, అది దంపుడు బియ్యంతో చేస్తాము, స్వీకరించవలసిందని ప్రార్థించారు. అయితే సరే, అది అమ్మ ప్రసాదంగా తింటాను అని ఒప్పుకున్నారు భగవాన్. నాటి నుండి అదే విధంగా చేస్తూ ప్రసాదంగా పంక్తిలో అందరికీ కొంచెంగా వడ్డిస్తూ వచ్చారు. గత వేసంగిలో రామస్వామి అయ్యర్ కొడుకు వివాహమైంది. ఆ సందర్భంలో వారిక్కడ భిక్ష చేశారు. ఆనాడు అందరి ఆకుల్లో తెల్లని అన్నం, భగవాన్ ఆకుల్లో ఎర్రధవలుగా ఉన్న ఈ అన్నం చూచి, అయ్యో భగవాన్ ఆకులో ఆ అన్నం పెట్టారేమి అన్నారు ఆ అయ్యరు. భగవాన్ మందహాసంతో, అమ్మ ప్రసాదమండి ఇది, దీనికేమి, అమ్మ గుళ్ళో నైవేద్యానికని వండారు అని పై సమాచారం అంతా చెప్పి మళ్ళీ అమ్మ ప్రసాదమండి ఇది, అమ్మ ప్రసాదం కనుకనే సరేనని సమ్మతించానని సెలవిచ్చారు. దేవాలయాలేమి, దేవుళ్ళేమి, ప్రసాదాలేమి, అవన్నీ వదిలివేశామనే వారికి ఇవన్నీ బోధలే కదా.